ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో మనమందరము బాగుండమని వారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు నేను మీకు వినిపించే విషయం ఏంటంటే శ్రీమద్దేవి భాగవతంలోని మూడవ స్కందంలో రెండవ అధ్యాయము. రెండవ అధ్యాయము దివ్య విమానము. వ్యాసుడు ఇంకా ఇలా అంటూ ఉన్నారు. జన్మేజయ, నువ్వు నన్ను అడిగిన ప్రశ్నే నేను అలా నారదమునిని అడిగాను. దానికి అతడు ఏం చెప్పాడో అదే నీకు చెప్తూ ఉన్నాను, విను. నారదముని ఇలా చెప్పాడు. వ్యాస, ఏం చెప్పమంటావు? పూర్వము నా మనసులోనూ ఇలాంటి సందేహమే కలిగింది. ఒక్క సందేహంతో సరిపోలేదు. సందేహం మీద సందేహము పరంపరగా నన్ను ఉక్కిరిబిక్కిరిగా చేశాయంటే నమ్ము, నిలవలేకపోయాను. తిన్నగా బ్రహ్మలోకానికి వెళ్ళాను. మా తండ్రి గారి అడిగాను. నువ్వు ఇప్పుడు అడిగినట్లే అతన్ని అడిగాను. తండ్రి, ఈ బ్రహ్మాండం ఎలా పుట్టింది? దీనిని ఎవరు సృష్టించారు? నువ్వా, విష్ణుదేవుడా, శివుడా? దీని యథార్థము తెలియజెయ్యి అని ఎవరిని ఆరాధించాలి మేము? అందరికంటే ఉత్తమమైన ఉత్తముడైన ఈశ్వరుడెవడు? దుఃఖమయము అసత్యము అయిన భావసముద్రంలో మునిగిపోతున్నానే నేను. సందేహాల సందేహాలతో శాంతి లేకుండా ఉంది నాకు. తీర్థాల వల్ల, దేవాలయాల వల్ల, ఇతర సాధనాల వల్ల మనసు స్థిరపడకుండా ఉంది. పరమతత్వం తెలుసుకుంటేనే కానీ శాంతి ఎలా లభిస్తుంది? చచ చంచలమైన మనసుకి ఏకాగ్రత ఎలా కుదురుతుంది చెప్పు. ఎవరిని అర్చించాలి? ఎవరిని స్తుతించాలి? ఏమీ ఎరగను నేను. నా చిక్కు ప్రశ్న విని బ్రహ్మదేవుడిలా అన్నాడు. కుమారా, గట్టి ప్రశ్న వేసి చేశావు నువ్వు. ఏం చెప్పమంటావు నన్ను? సాక్షాత్తు విష్ణుదేవుడైన నిశ్చితమైన జవాబు చెప్పలేదు దీనికి. సరైన తత్వం తెలిసిన ప్రాణి ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. అయితే విరాగులు, నిరీహులు, మచ్చరం లేని వాళ్ళు అయిన మహాపురుషులు మాత్రం కానగలుగుతారు. పూర్వం ప్రళయకాలంలో స్థావర జంగమాత్మకమైన ప్రాణికోటి యావత్తు నాశనమైపోయింది. విశ్వమంతా సముద్రమే సముద్రంగా మారిపోయింది. అనంతరం పంచమహాభూతాలు పుట్టాయి. నేను పద్మంలోంచి పుట్టాను. అప్పుడు ఈ సూర్యుడు, చంద్రుడు, చెట్లు, కొండలు ఏవి నాకు కనబడలేదు. పద్మకోశం మీద మౌనంగా కూర్చుని నేను ఆలోచించాను. ఈ మహాసముద్రంలో నేను ఎలా పుట్టాను? నన్ను ఎవరు పుట్టించారు? నన్ను రక్షించే ప్రభు ఎవరు? యుగాంతంలో ఎవరు సంహరిస్తారు? ఈ సముద్ర జలం దేని ఆధారం మీద ఉందో? భూమి కూడా అవుపడదు. భూములే లేనప్పుడు బురద మాత్రం ఎలా వస్తుంది? బురద లేనప్పుడు పద్మం ఎలా పుట్టింది? ఈ పంకజానికి మూలాధారమైన పంకము ఏది? బురద బురద ఉంటే భూమి తప్పకుండా ఉంటుంది, సందేహం లేదు. ఈ ఆలోచనతో నీళ్లలో దిగాను. వెయ్యేళ్ల దాకా భూమి కోసం వెతికాను, కానీ భూమి కనబడలేదు. అంతలో ఆకాశవాణి వినపడింది, తపస్సు చెయ్యి అని. నేను తిరిగి పద్మం మీదకి వచ్చేసాను. వెయ్యేళ్ళు పద్మం మీదే కూర్చుని తపస్సు చేశాను. అప్పుడు మళ్ళీ ఆకాశవాణి వినపడింది, సృష్టించు అని. ఏం సృష్టించాలి, ఎలా సృష్టించాలి అని ఆలోచనలో పడ్డాను. అంతలో మధుకైటభులు ఘోర రూపులైన రాక్షసులు వచ్చి నా ముందు నిలబడ్డారు. యుద్ధానికి రమ్మని జబ్బలు చరిచారు. నేను భయపడిపోయాను. పద్మనాళం పట్టుకుని కిందికి నీళ్ళలో దిగాను. అక్కడ పరమాద్భుతుడైన ఒక పురుషుడు కనిపించాడు. నీటి మేఘంలా ఉంది అతడి శరీరం. అతడికి నాలుగు చేతులున్నాయి. పసుపచ్చటి పట్టుబట్ట కట్టుకున్నాడు. శేషనాగు మీద పడుకున్నాడు. అతడి మెడలో వనమాల ఉంది. అతడి చే చేతుల్లో శంఖము, చక్రము, గద, పద్మము ఉన్నాయి. అతడు జగన్నాథుడు మహావిష్ణువు. యోగ నిద్రలో ఉన్నాడు అతడు. రవ్వంత చలనం లేదు. పాము పాము పాన్పు మీద అతన్ని చూసి ఏం చెయ్యాలో తోచలేదు నాకు. అప్పుడు నిద్రాస్వరూపిణి అయిన భగవతిని స్మరించాను. ఆమెని స్తుతించాను. నేను స్తుతించడంతోనే శుభప్రదాయిని దేవి విష్ణుదేవుడి దేహం నుంచి వదిలిపోయి ఆకాశం మీద అవుపడింది. కల్ప కల్పనాతీతంగా ఉంది ఆమె శరీరం. దివ్యమైన నగలతో మెరిసిపోతుంది. ఆమె వదిలిపోవడంతోనే ఆమేయాత్ముడు విష్ణు భగవానుడు మేలుకొన్నాడు. ఐదు వేల సంవత్సరాలు మధుకైటభులతో బాహుయుద్ధం చేశాడు. ఆ మహామాయ తన రూపులతో మధుకైటభులను చూచింది, మోహము కలిగించింది. దాంతో వాళ్ళని చంపగలిగాడు విష్ణువు. తన తొడలు విశాలంగా చేసి వాటి మీద మధుకైటభుల్ని పట్ పెట్టి చంపాడు చంపాడు అతడు. ఇంతలో విష్ణు అక్కడి అక్కడికి శివుడు వచ్చాడు. మేము ముగ్గురం కలిసి ఆకాశం మీద దేవిని చూసాం. ఆమెను స్తుతి స్తుతి చేసాం. మా ముగ్గురిని అనుగ్రహించింది ఆమె. బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, తత్పరులై మీ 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 పనులు మీరు చెయ్యండి. మీలో బ్రహ్మ సృష్టి చెయ్యాలి, విష్ణు పాలించాలి, శివుడు హరించాలి. మీ మీ నివాసాలు మీరు ఏర్పరచుకోండి. మధుకైటభులు చచ్చిపోయారు కనుక మీరేమి ఉపద్రవం కలగదు, మీరేమీ మరేమీ ఉపద్రవము కలగదు. మీ విభూతితో నాలుగు విధాల ప్రాణుల్ని సృష్ సృజించండి. దేవి మధుర వాక్యాలు విని మేము ముగ్గురము తల్లి, శక్తి లేని వాళ్ళం మేము. ఈ స్థితిలో ప్రజా సృష్టి ఎలా చేయగలము? విశాలమైన భూమి లేదు, అంతా జలమయంగా ఉంది, పంచమహాతత్వాలు లేవు, గుణాలు లేవు, తన్మాత్రలు లేవు, ఇంద్రియాలను లేవు అన్నాం. ఆ మా మాటలు విని చిరునవ్వు నవ్వింది దేవి. ఇంతలో ఆకాశం మీ మించి ఒక దివ్య విమానం దిగింది. ఈ విమానం ఎక్కండి, ఈ ఈ విమానం ఎక్కండి, భయపడకండి అంది దేవి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, ఈ విమానంలో మీకు అద్భుతమైన దృశ్యం చూపిస్తాను అంది. మేము ముగ్గురం ఆ రతనాల విమానం ఎక్కి కూర్చున్నాం. ముత్యాల జలరో జలారులతోనూ చిరుగంటలతోనూ ఎంతో ఇదిగా ఉంది విమానం. స్వర్గంలాగా అందంగా ఉంది. మేము కూర్చోవడంతో భగవతి తన శక్తితో విమానం ఆకాశ మార్గాన ఎగిరించింది ఎగిరించింది. శ్రీదేవి భాగవతం మూడో స్కందంలో ఇది రెండవ అధ్యాయం. తర్వాత మనము మూడవ అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.